హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఛానల్లో చాలా మట్టికి గురువు అనుభవంలో ఉన్నటువంటి కొన్ని కొండ విద్యల్ని, శాబరి విద్యల్ని పరిచయం చేయడం జరిగింది. కొంతమంది సాధన చేసి ఫలితాన్ని కూడా పొంది ఉన్నారు. ఈ వీడియోలో మీకు శత్రువుని నాశనం చేసేటటువంటి బేతాళ విద్య గురించి చెప్పడం జరుగుతుంది. శత్రువును నాశనం చేయడంతో పాటు దానికి విరుగుడు కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. రెండు మంత్ర విధానాలతో ఈ విద్యని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ విద్య కేవలం శత్రువుని నాశనం చేసే బేతాళ విద్యగా ఈ విద్య గురించి పూర్తిగా తెలుసుకుని సాధకుడు సాధన చెయ్యాలి. ఈ విద్య వల్ల శత్రువు మతి భ్రమించి దేశాలు బట్టి తిరుగుతాడు. ఈ విద్యలో విరుగుడు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం గురువు దగ్గర అనుమతి తీసుకుని సాధన చేయాలి. యూట్యూబ్లో కొంతమంది చూసి సాధన చేసి తెలిసి తెలియక చేస్తూ ఇబ్బంది పడుతున్నారు. ఎవరైతే సాధన చేస్తారో వారికి కొన్ని ఇబ్బందులు పొంచి ఉంటాయి. ఈ విద్యా విధానం సూర్యగ్రహణ సమయంలో, గ్రహణాల్లో కానీ చేస్తే తొందరగా సిద్ధిస్తుంది. లేదా ఆదివారం అమావాస్య రోజున కూడా శీఘ్రంగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ విద్య పారే నీటిలో సాధన చెయ్యాలి. మిగతా రోజుల్లో కూడా సాధన చేయవచ్చు. మంత్రం సిద్ధించడానికి మిగతా రోజుల్లో 21 రోజులు పారే నీటిలో కానీ లేదా నదిలో కానీ దిగి సాధన చేయవలసి ఉంటుంది. మంత్ర సాధన చెయ్యాలి. ఈ విద్య పూర్తిగా వామాచార సాధనకి సిద్ధిస్తుంది. వామాచార సాధన ఈ విద్య మద్యం, మాంసం ఈ దేవతకి నైవేద్యం పెట్టిన తర్వాత సాధన ప్రారంభించాలి. అది చాలా జాగ్రత్తగా సాధన చేయవలసి ఉంటుంది. తెలిసి తెలియక మాత్రం సాధన చేస్తే సాధకుడు కొన్ని ఇబ్బందులు పడతారు. సాధన పూర్తయిన తర్వాత దేవతకి నల్ల కోడిని కోసి మద్య మాంసాలతో కుంభం పోసి నైవేద్యం చెల్లించాలి. ప్రతిరోజు కూడా వండిన మాంసాన్ని మద్యాన్ని నివేదన చేసి జప సాధనకు దిగాలి. మంత్ర విధానం: ఓం నమో భగవతి ఉన్మాద ప్రవేశాయ భగవతి లోక కుటుంబిని బేతాళ స్వరూపిణి సకల మతిభ్రమ మతిభ్రమ బాధా ప్రవేశాయ ఓం సకల మాతా స్వరూపిణి ఓం హ్రీం క్షం మమ శత్రు మమ శత్రువు అనే కాడ శత్రువు పేరు పెట్టి చెయ్యాలి. మతి భ్రమణాయ కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని ముందుగా 50,000 సార్లు చేసి సిద్ధిని పొందాలి. తర్వాత 11 సార్లు ఎర్రటి అక్షింతలు కానీ, మర్రి చెట్టు కట్టెల నుంచి వచ్చిన బూడిద కానీ, నీళ్ళను కానీ మంత్రించి శత్రువు మీద చల్లితే 3 రాత్రులు గడిచిన తర్వాత శత్రువుకి మతి భ్రమించి దేశాలు బట్టి తిరుగుతాడు. ఏదైనా తేడాగా చేస్తే మాత్రం శత్రువు బదులుగా సాధకుడు పిచ్చెక్కి తిరుగుతాడు. చాలా జాగ్రత్తగా చేయాలి. మళ్ళీ మళ్ళీ తిరిగి మామూలు మనిషి అవ్వాలంటే కాళీ సాధన చేసిన వాళ్ళు కానీ, భైరవ సాధన చేసిన వాళ్ళు కానీ, లేదా ఆంజనేయ స్వామి సాధన చేసిన వాళ్ళు కానీ, ఏదైనా దశమహావిద్యలకు సంబంధించిన సాధన చేసేటటువంటి వాళ్ళకి కానీ ఈ ప్రయోగాన్ని తిప్పవచ్చు. అలా కాకుండా మళ్ళీ మామూలుగా అవ్వాలి అంటే మళ్ళీ మామూలు మనిషిని చేసే విధానం కూడా ఇందులోనే చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ముఖ్యంగా మళ్ళీ శత్రువు మామూలుగా అవ్వాలంటే ఈ మంత్రాన్ని 5000 సార్లు సాధన చేసి సాధకుడు సిద్ధింపజేసుకోవాలి. మంత్ర విధానం: ఓం నమో భగవతి మాతా మాతంగేశ్వరి మాతా స్వరూపిణి కాలాగ్ని రుద్ర స్వరూపిణి అఖండిత ప్రసన్నో వాహినం నం గం శ్రీం శ్రీం సకల మతి భ్రమ నివారణాయ నివారణాయ శాంతి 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 అని 3 రోజుల పాటు ప్రతిరోజు 1000 సార్లు మంత్రం జపించిన నీళ్లను మంత్రించి కొంచెము ఎవరైతే బాధపడుతున్నారో ఆ వ్యక్తికి త్రాగించి నెత్తి మీద 3 రోజులు వరుసగా నీళ్లు చల్లితే ఎవరైనా మతి భ్రమించిన వ్యక్తులు యథాస్థానానికి వస్తారు. మామూలుగా మతి భ్రమించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరుగా ఉంటారు.
ప్రయోగం చేత బాధపడ్డవారు వేరుగా ఉంటారు. ప్రయోగం చేత బాధపడ్డవారు ఎవరైనా సరే మిగతా దశమహావిద్యలు కానీ, భైరవ విద్యలు కానీ, ఆంజనేయం, నరసింహం, కాళీ విద్యలు ఇలాంటి పెద్ద విద్యలు నేర్చిన వాళ్ళు కానీ ఈ ప్రయోగాన్ని కూడా తిప్పవచ్చు. పెద్ద విద్యలు చేసినటువంటి వ్యక్తులు సాధకులు ఎవరైతే ఉన్నారో 1000 సార్లు మంత్రించి 2 రోజుల పాటు తీర్థాన్ని కానీ విభూతిని కానీ ఇస్తే ఆ వ్యక్తి మామూలు మనిషి అయ్యి యథాప్రకారంగా తిరుగుతాడు. చాలామంది సాధకులు మంత్ర ఉపదేశం తీసుకుని సాధన ప్రారంభిస్తూ కొన్ని కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు కూడా ఎదురు చూస్తూ అనుభవాన్ని పొందుతూ శీఘ్ర మంత్రసిద్ధిని పొంది ఉన్నారు. సాధకులు, నూతన సాధకులు మంత్ర ఉపదేశం తీసుకుని ముందుకు నడిచేవాళ్ళు గురుముఖంగా మంత్ర సాధన చేసి ముందుకు సాగవచ్చు. మా కాంటాక్ట్ నంబర్ 9885793015కి వాట్సాప్ రూపంలో సంప్రదించి మంత్ర ఉపదేశం తీసుకుని సాధన ప్రారంభించవచ్చు. శ్రీ గురుభ్యో.